ఏమైనా హల్వా చేయమ్మా.
ఏమైనా హల్వా కాఫీ కలుపుకుందామని పాలు పొయ్యి మీద పెట్టినా, గ్యాస్ ఆడైపోతుందో ఏమో.
నేను వచ్చేసి కాఫీ కలుపుకుంటా అంటే నా కొడుకు షాహిద్ గాడు వచ్చి అమ్మ హల్వా చేయమా అని అంటున్నాడు. ఒకటి తీగ వంకాయ, ఒకటి sorakaya ఉంది కదా అని. సరేలే ఈ రెండు కలిపి చేద్దాం హల్వా అనుకుంటున్నా. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే మా షాహిద్ గాడికి హల్వా కావాలంట. నేనైతే తీగ వంకాయ అంటాను, కొంతమంది వచ్చేసి ఏమంటున్నారు తీగ వంకాయ కాదు sorakaya అంటున్నారు. మొత్తానికైతే పైన తోలంతా తీసేసి రెండు ముక్కలుగా చేసిన, రెండు కాయలు ఉన్నాయనేసి నేను ఇంకా పిల్లోడు అడుగుతున్నాడు కదా పాపము, హల్వా అయినా చేద్దామనేసి అనుకుంటున్నా.
గింజలు అయితే ఈ మాత్రం ఉన్నాయి.
మా అవ్వ చేసేదండి ఈ రకంగా అయితే. ఈ లేతగా లేవు కాయలు, మొత్తానికైతే కొంచెం ముదురుగా లేవు, అటని లేతగా లేవు, మధ్యస్థంగా ఉన్నాయి ఈ కాయలు.
విత్తనాలన్నీ తీసేసాను. ఇంకా తీసేసి ముక్కలు ముక్కలుగా చేస్తున్నా.
ఇంకా పైన తోలంతా తీసేసినాం కదా, విత్తనాలు కూడా పక్కకు తీసేసి ఇంకా మొత్తానికి సన్న సన్న ఒప్పుల కింద అయితే చేస్తున్నా.
లేతదంటే లేతది కాదు, ముదురుదంటే ముదురుది కాదు, కొంచెము మీడియంగా ఉంది ఇది ఈ కాయ sorakaya.
లేతకాయ అయితే తురిమితే బాగుంటుంది. ఇది కాయ కొంచెం ముదురుగా ఉంది కాబట్టి ఇంకా మగ్గనిచ్చేసి చేద్దాం అనుకుంటున్నా. మొత్తానికి ఇలా ఒప్పులు అయితే కట్ చేస్తాను చూడండి. మీరు ఏమంటారు ఈ కాయకి? sorakaya అంటారా? అలాగే కానివ్వండి, sorakaya అనుకుందాము. మా వీధిలో వాళ్ళైతే కొంతమంది sorakaya లెబ్బ అంటారు, కొంతమంది కాదు తీగొంకాయ అని అంటున్నారు. ఒక కాయ ఒక్కొక్క రకంగా ఉండింది అనమాట ఈ కాయ. ఇంకా మొత్తానికి ఒప్పులైతే మొత్తం ఇలా కొంచెం ఒక రకంగా పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, ఒక రకమైనగా ఒప్పులన్నీ కో కట్ చేసేసి కోసిన చాకుతో కోసి ఇంకా నీళ్ళల్లో బాగా శుభ్రంగా కడిగి కడిగి నీళ్ళు వేయకుండా అయితే వేసాను ఈ సెరవ. ఇంకా స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మూత పెట్టేసి ఇంకా స్టవ్ని అడ్జస్ట్ చేసేద్దాము. సన్నని మంట మీద పెట్టేస్తే ఇదే ఇందులో నీళ్ళు ఉంటాయి కాబట్టి, ఈ కాయలోనే నీళ్ళు ఉంటాయి కదా, నీరుకాయ కాబట్టి అలాగే మగ్గనిద్దాము. మా ఇంట్లో సమయానికైతే తురుము పట్టేది లేదు. ఒక పదహైదు నిమిషాల తర్వాత చూడండి, ఉప్పులన్నీ నిండుగా ఉన్నాయి కదా ఈ sorakaya ఉప్పులన్నీ, అదేదండి తీగ వంకాయ ఉప్పులన్నీ నిండుగా ఉన్నాయి సెరవకి. ఇప్పుడు మొత్తం నీరంతా పోయి బాగా మగ్గిపోయాయి కదా. ఇలా చేత్తో అంటానే రెండు వేళ్ళతోనే ఉప్పులు అయితే చిదిమిపోతున్నాయి. ఇంకా తర్వాత పెట్టేసిన స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇంకా ఇంకో చెరువ పెట్టేసి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి బాదం ముక్కలు నల్ల కచ్చాపచ్చాగా నల్లగొట్టి అయితే వేసిన. ఇంకా మనము ఈ ఆవిరి మీద ఉడికించుకున్నవి sorakaya ముక్కలు, తీగొంకాయ ముక్కలు రెండు బాగా మొత్తం కలిపేసి బాగా నెయ్యి తర్వాత బాగా కలిపి అప్పుడు ఇంకా తగినంత చక్కెర అయితే వేస్తాను. రుచికి సరిపడా చక్కెర వేసేసి ఈ చక్కెర కరిగేంత వరకు స్టవ్ని మాత్రం స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసిన.
ఇక ఇలాగే స్లోగా స్టవ్ని పెట్టేసి కలుపుతూ ఉంటే తీగ పాకంలాగా వస్తుందంట చక్కెర అంతా. మా అవ్వ అయితే ఇలా చేసేదండి ముందు sorakaya halva. మా అవ్వ అయితే ఇట్లా చేసేది. ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు అయితే ఇట్లా సన్నంగా తురిమి ఇంకా ఇట్లా వేసాను. ఇంకా పాకానికి సన్నగా పాకానికి వచ్చినట్లుగా ఉంది చక్కెర చూస్తే చూడండి బాగా చిక్కగా ఉంది కదా, కరిగిపోయి మొత్తం కరిగిపోయి బాగా ముక్కలకి పట్టేసినట్టుంది. ఇంకా ఫైనల్గా నెయ్యి అయితే వేసాను. ప్యాకెట్ నెయ్యి కాదండి ఇది, మాకు ఇక్కడ స్వచ్ఛమైన నెయ్యి అయితే దొరుకుతుంది. మాకు పల్లె కాబట్టి ఎనుములు బాగా దగ్గరగానే ఉన్నాయి, ఆవులు ఎనుములు అన్నీ పాలు అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి మాకైతే పల్లెటూరు కాబట్టి. హల్వా అయితే రెడీ అయిపోయింది, తిందాం రండి. Please subscribe.